ఏం లేదు సార్, మేము ఈడికే వచ్చినాము. ఆడు మాకు ఎదురుగా వచ్చిండు. వచ్చి మీ దగ్గరికి మీ ఇంటికి పోయినా మీరు దొరకలేదు, ఈడున్నారా అన్నారు. ఎందుకని అంటే మీ పింఛన్ వచ్చింది, మీకు మొన్న 2000 ఇచ్చిండ్రు, పింఛన్ ఇచ్చేటోని నేనే, తెచ్చుకుందురు రండి, ఈడ ఆఫీస్ ఉన్నది రమ్మంటే నేను రానన్నా. రానంటే ఈమెను ఒక్కదాన్ని తీసుకుపోయిండు. ఆ ఫోటో తీయించి కొని తోలిస్తా, ఆమె మీద బంగారం ఉండాలి, నీ మీద ఉంది కానీ నీకు తీసి ఆమెకి ఇమ్మంటే ఇచ్చింది. ఇక ఆడు అటే పోయిండు, ఈమె కలవలే, ఏం కలవలే.
మెడలోకి వెళ్ళి తీసుకోలేదు సార్, ఇట్లా చేతిలో పట్టుకున్నా.
వెళ్ళి
నాకు ఇమ్మని అంటే ఈమె ఇచ్చింది. ఆయన జేబులోకి వెళ్ళి తీసిన చేతిలో ఇచ్చింది. నేను పట్టుకున్నా. పట్టుకున్నాక ఈ చేతిలో అదే కాడు, ఈ చేతిలో అది పట్టుకునే వరకు ఆయన ఇక్కడ ఇయ్యమ్మా, నేను ఫోటో దించుకొని జిరాక్స్లు తీసుకొని వస్తా ఫోటో తీసి అని రెండు తీసుకొని ఎగబడ్డాడు ఇక.
ఎగబడ్డాడు.